మంగళం గురుదేవాయ మహానీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళమిదే మార్కండేయ మౌని, మంగళమిదే మార్కండేయ మౌని, ముని పుంగవారాతి గైకోను మౌని వేడుకతోని మంగళమిదే మార్కండేయ మౌని, మంగళమిదే మార్కండేయ మౌని. ధరమృకండ మహాముని పుత్రుండవు, ధర్మ వృత్తమల చరిత ప్రవీణుడవు, సరసి జానుడవు, కరుణ చూపేదవు, శరణు శరణంటి నను చేరదీయుచెకోని దీయుచెకోని మంగళమిదే మార్కండేయ మౌని, మంగళమిదే మార్కండేయ మౌని. దండిగను లింగమును బట్టి పూజిస్తివి, నిండు నూరేండ్ల ఆయువును కొని తెస్తివి, దండలేసేదము రండి వేగీరము, పండిత జ్ఞాన పావన ప్రార్థించితేమే ప్రార్థించితేమే మంగళమిదే మార్కండేయ మౌని, మంగళమిదే మార్కండేయ మౌని. దేవదేవునికై ఆహ్వానము చేస్తివి, భవనారోసి పుత్రుణ్ణి గైకొంటివి, దేవుడా వంటిమే కావుమంటి సుమే, కవిరాజ విరజుడవు కరుణాతోనే కరుణాతోనే మంగళమిదే మార్కండేయ మౌనే, మంగళమిదే మార్కండేయ మౌనే. నీ సరే మమ్ము జేయుమని అంటిని, ఆశ తీర్చేదవని నిన్ను కలిగుంటిమి, దోషిలో గీతిమి ధ్యాస చేసితిమి, నీ దాసుడు పురుషోత్తముని మొరం వేనే ముని మొరవేనే మంగళమిదే మార్కండేయ మౌని, మంగళమిదే మార్కండేయ మౌని.